నమస్తే, welcome to Hit TV Health. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు మనతో పాటు డాక్టర్ మేధా నరేంద్రనాథ్ గారు ఉన్నారు, vascular and endovascular surgeon, KIMS hospital. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ cellulitis గురించి. ఇప్పుడు చలికాలంలో ఈ cellulitis వ్యాధిన ఎక్కువ ఈ వ్యాధి బారిన పడుతున్నారు. ఈ cellulitis ఎలా వ్యాపిస్తుంది, అసలు దీని కారణాలు ఏంటి, అసలు లక్షణాలు ఏ విధంగా ఉంటాయో మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
అంతకుముందు మనం ఈ వాస్కులర్ వెయిన్స్ గురించి మాట్లాడుకున్నాం సార్. ఈ యొక్క ఎపిసోడ్ లో మనం cellulitis గురించి మాట్లాడుకుందాం. అసలు cellulitis అంటే ఏంటి, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు ఎవరికి ఇది ఎక్కువగా వ్యాపిస్తుంది అంటారు?
ఇప్పుడు దీని గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మధ్యన తరచుగా చాలామందికి దీని గురించి అవగాహన లేక ఈ వ్యాధిని బారిన పడుతున్నారు. cellulitis అంటే ఏమీ లేదండి. మన కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ ఎక్కడైనా సరే మన చర్మం కింద ఉండే సబ్క్యూటేనియస్ టిష్యూ, ఫ్యాట్ టిష్యూ, దానికి infection రావటమే దాన్ని cellulitis అంటాం. మనం తరచుగా కాళ్ళల్లో చూస్తాం, ఓకే, చేతిలో కూడా చూస్తాము. ఎవరికి వస్తుంది అంటే ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్, అంటే వాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళలో వస్తుంటుంది. ఒకటి ప్రైమరీగా అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఇంకేదన్నా బాడీలో ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు కానీ, దీనివల్ల కొంచెం అది ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి. ఇంకొకటి ఎందుకు వస్తుంది కాళ్ళలో ఎవరు ఉన్నా అంటే కాళ్ళ వాపులు ఉన్న వాళ్ళలో మనం తరచుగా చూస్తున్నాం. కాళ్ళ వాపులు అంటే మడం చుట్టూ కాళ్ళ వాపులు ఉన్నవాళ్ళు, తర్వాత స్కిన్ కేర్ సరిగ్గా తీసుకున్న వాళ్ళు, డ్రైనెస్ ఉన్న వాళ్ళు, స్కిన్ బాగా డ్రైగా ఉన్న వాళ్ళు చూస్తాం.
ఓకే.
ఓకే, ఒకటి వాపులు ఎందుకు వస్తాయి? ఒకటి షుగర్ పేషెంట్స్లో చాలా తరచుగా కాళ్ళు వాపులు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే వాళ్ళకి యూరిన్లో ప్రోటీన్స్ లాస్ అనేది ఉంటుంది. యూరిన్లో ప్రోటీన్ లాస్ ఉండటం వల్ల వాళ్ళ బాడీలో ప్రోటీన్ శాతం తగ్గటం వల్ల కాళ్ళు వాపులు వస్తాయి. అదొకటి. ఇంకోటి వాళ్ళకి డ్రైనెస్ కూడా ఎక్కువ ఉంటుంది షుగర్ పేషెంట్స్లో. అంటే కాళ్ళల్లో మనకు రెగ్యులర్గా మనకి ఆయిల్ సెక్రేషన్ గ్లాండ్స్ అనేవి డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి వల్ల, ఆ నరాల సమస్య వల్ల స్కిన్లో డ్రైనెస్ అనేవి పెరిగి వస్తుంది. ఆ స్కిన్ క్రాక్ అవటం వల్ల, డ్రైనెస్ పెరగటం వల్ల, దాని కింద వాపు ఉండటం వల్ల, నీరు చేరటం వల్ల infection అనేది మన స్కిన్ మీద ఉన్న రెగ్యులర్గా ఉన్న ఆర్గానిజమ్స్, బ్యాక్టీరియా ఉంటాయి కదా, అవన్నీ లోపలికి ఎంటర్ అయ్యి షుగర్ ఉండటం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దీన్ని మనం cellulitis అంటాం. తరచుగా కాళ్ళవాపులు షుగర్ ఉన్నవాళ్ళు, ఓకే, లేదంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నవాళ్ళు, స్కిన్ డ్రైనెస్ ప్రాపర్గా కేర్ తీసుకున్న వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్లో మనం చూస్తుంటాం. కొంతమందికి వారికోజ్ వెయిన్స్లో కాళ్ళ వాపులు వస్తాయి కదండి, వీళ్ళల్లో కూడా స్కిన్ డ్రైనెస్ ఉండి నలుపులు వచ్చి చాలామంది ఇచ్చింగ్ అవుతుంది, varicose veins దురదలు వస్తాయి, సడన్గా ఇలా గోకుతారు, ఆ స్కిన్ డ్రైనెస్ ఉంటుంది, కాళ్ళు వాపులు ఉంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
Okay okay okay
దీన్ని మనం cellulitis అంటాం. వీళ్ళల్లో మనం తరచుగా చూస్తున్నాం. ఇది మనకి ఎలా తెలుస్తుంది సిమ్టమ్స్? ఒకటి, కాళ్ళ మడిన చుట్టూ కానీ ఎక్కడైతే వాపు ఉంటుందో అక్కడ ఎరుపు అవటం, పేషెంట్కి జ్వరం రావడం అనేది జరుగుతుంది, ఒళ్ళు వేడిగా ఉన్నట్టు అనిపించడం కానీ, విపరీతమైన నొప్పి ఉండటం.
okay.
కొంతమందికి డయాబెటిక్ పేషెంట్స్లో ఈ సిమ్టమ్స్ నేను చెప్పిన నొప్పి అనేది తెలియకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి డయాబెటిక్ న్యూరోపతి ఉండటం వల్ల నొప్పి తెలియకపోయినా సరే కాళ్ళ వాపు, ఎరుపు, జ్వరం రావటం అనేది జరుగుతుంది. ఇది మనం cellulitis యొక్క లక్షణాలు.
డాక్టర్ గారు లక్షణాల గురించి చెప్పారు. ఎవరికి ఎక్కువగా వ్యాపిస్తుంది అంటే అది షుగర్ పేషెంట్స్ కి ఎక్కువగా వ్యాపిస్తుంది అని చెప్పారు.
షుగర్ పేషెంట్స్కి దాంతోపాటు కాళ్ళ వాపులు ఎవరికున్నా సరే, అంటే ఇప్పుడు షుగర్ వల్ల కాళ్ళ వాపులు ఉండొచ్చు, ప్రోటీన్స్ బయటికి వెళ్ళిపోవటం వల్ల, బాడీలో ప్రోటీన్స్ తగ్గటం వల్ల, స్కిన్ కేర్ సరిగ్గా లేకపోవటం వల్ల, డ్రైనెస్ ఉండటం వల్ల, వారికోజ్ వెయిన్స్ వల్ల కాళ్ళు వాపులు ఉండొచ్చు, దీనివల్ల కూడా infection రావచ్చు స్కిన్ కేర్ లేకపోతే.
ఓకే.
కొంతమందికి కార్డియాక్ పేషెంట్స్ హార్ట్ పంపింగ్ సరిగ్గా లేకపోయినా సరే, ఓకే, వాళ్ళల్లో కూడా కాళ్ళు వాపులు రావచ్చు.
ఓకే.
వీళ్ళకి కూడా స్కిన్ కేర్ లేకపోయినా, ఇవన్నీ అండర్లైన్ కాజ్. ఎందుకు కాళ్ళు వాపులు వస్తుంటే హార్ట్ ప్రాబ్లం ఉండొచ్చు. కొంతమంది థైరాయిడ్, హైపోథైరాయిడ్ అంటాం, వీళ్ళల్లో కూడా కాళ్ళు వాపులు రావచ్చు. ఇవి ఒకటి. వీళ్ళందరిలో ఎవరైతే కాళ్ళ వాపులు వస్తే వీళ్ళందరికీ cellulitis రిస్క్ అనేది ఉంటుంది.
రెగ్యులర్ గా ఎక్కువ జర్నీ చేసే వాళ్ళు, ఆటలు ఆడే వాళ్ళకి కూడా కొంతసార్లు పాదం దగ్గర పైన మడం దగ్గర వాపులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో అది cellulitis కి కారణం అంటారా, లేదంటే వేరే ఇతర ఇతర కారణాలు?
కాళ్ళ వాపులు అనేవి వేరే దానివల్ల వస్తాయి.
ఓకే.
cellulitis అనేది అలా ఆల్రెడీ కాళ్ళ వాపులు ఉండి స్కిన్ కేర్ సరిగ్గా తీసుకోలేని వాళ్ళకి వస్తాయి.
ఓకే.
ఇప్పుడు రెగ్యులర్గా గేమ్స్ ఆడాలి మీరు అంటారు, మడిన చుట్టూ వాపులు వస్తాయి. ఎందుకు వస్తున్నాయి చూసుకోవాలి. ఒకటి వారికోజ్ వెయిన్స్ వల్ల వస్తున్నాయి మడిన చుట్టూ వాపులు, మోస్ట్ కామన్. అలా కాకుండా కొంతమంది మోకాల వరకు వాపు ఉంటుంది. ఇది చూసుకుంటే కిడ్నీలో ఏమైనా ప్రాబ్లం ఉందా, దానివల్ల కాళ్ళు వాపులు వస్తున్నాయా, హార్ట్లో ప్రాబ్లం ఉందా, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, కొంతమంది బోధకాలు, దీనివల్ల కూడా కాళ్ళు వాపులు ఉంటాయి స్కిన్ డ్రైనెస్ వల్ల. వీళ్ళు ఎవరికైతే కాళ్ళు వాపులు వస్తాయో, స్కిన్ కేర్ జాగ్రత్తగా తీసుకోరో, ఈ కాళ్ళ వాపుల్ని మనం ప్రివెంట్ చేయరో వాళ్ళకి cellulitis అనేది సాధ్యం.